నిన్న ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు అగ్రనేత రాహుల్ గాంధీ గారి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్న తర్వాత షర్మిల గారికి ఇచ్చే బాధ్యతల విషయంలో ఇంకా ఒక క్లారిటీ రాలేదు. నిన్ననే ఆమెను అడిగితే మీడియా రెండు రోజులు ఓపిక పట్టండి, అన్ని విషయాల మీద క్లారిటీ వస్తుంది అని చెప్పి అయితే చెప్పారు. And at the same time Sharmila గారు పార్టీలో చేరే సమయంలోనే తెలంగాణ ముఖ్యమంత్రితో పాటు తెలంగాణకు చెందిన సీనియర్ నాయకులందరూ కూడా ఏఐసిసి కార్యాలయంలోనే ఉన్నారు. బట్ షర్మిల గారి జాయినింగ్ కార్యక్రమానికి అయితే వాళ్ళు దూరంగానే ఉన్నారు. బట్ వాళ్ళు అక్కడ ఎందుకున్నారు అంటే ఏఐసిసి నిన్న ఒక కీలకమైన సమావేశం జరిపింది వచ్చే ఎన్నికలకు సంబంధించి ఎలా అంటే వ్యూహాలు అమలు చేసి ముందుకెళ్ళాలి అని. అండ్ దానితో పాటు తెలంగాణ నుండి కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ గారిని పోటీ చేయించే విధంగా తెలంగాణ పిసిసి ఇప్పటికే ఒక తీర్మానం చేసి ఢిల్లీకి పంపించారు. మొదట సోనియా గాంధీ గారు దాని మీద సూత్రప్రాయంగా అంగీకరించిన తాజాగా ఢిల్లీలో జరిగినటువంటి సమావేశంలో తెలంగాణ నుండి పోటీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకోవాలని నాయకులకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసినట్లుగా సమాచారం. And at the same time షర్మిలకు షర్మిల గారికి కూడా కాంగ్రెస్ అధిష్టానం నుంచి బాధ్యతల విషయంలో క్లారిటీ వచ్చినట్లుగానే తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష బాధ్యతలు తీసుకోండి అని అంటే దానికి షర్మిల గారి నుండి ఉన్నది రెండు నెలల సమయమే. సో ఈ రెండు నెలల సమయంలో నాలో ఉన్నటువంటి ప్లాన్స్ అన్ని ఎగ్జిక్యూట్ చేయాలన్నా కూడా టైం సరిపోదు అని అంటే సరే ఇప్పుడు బాధ్యతలు అయితే తీసుకోండి, నెక్స్ట్ మీరే కంటిన్యూ చేస్తే రిజల్ట్స్ ఎలా ఉన్నా కూడా, బట్ మనం రిజల్ట్స్ సాధించడంలో గణనీయమైన ప్రభావం అయితే చూపబోతున్నాం. And at the same time అగ్రనేత సోనియా గాంధీ గారు కూడా వ్యూహాత్మకంగా తెలంగాణలో నుండి తెలంగాణలోని ఖమ్మం నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు అని క్లియర్ కట్ సంకేతాలు. బాధ్యతల విషయంలో మీరు పీసీసీ అధ్యక్ష బాధ్యతలు తీసుకోండి అని చెప్పి షర్మిలా గారిని కన్విన్స్ చేస్తూనే మీరు తీసుకోండి అని చెబుతూనే సోనియా గాంధీ గారు ఖమ్మం నుండి పోటీ చేస్తూ ఉన్నారు. తెలంగాణకు సంబంధించిన నాయకులకి సంకేతాలు పంపించారు, వాళ్ళు ఏర్పాట్లు చేసుకునే వెళ్తున్నారు. ఖమ్మం నుండి పోటీ చేయడం ద్వారా ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ మీద కూడా ప్రభావం చూపెడుతుంది అక్కడ పోటీ చేస్తే. సో ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పుడు మళ్ళీ ఒక పునరుజ్జీవం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలో ఈ ఎన్నికల్లో మనం ప్రభావం చూపించలేకపోతే ఎన్నికల తరువాత కూడా మనం కోలుకునే అవకాశాలు ఉండవు, మళ్ళీ చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు ప్రభావం చూపిద్దాం, నెక్స్ట్ అది కంటిన్యూ చేసి వచ్చే ఎన్నికలను టార్గెట్ పెట్టుకుందాం. ఖమ్మం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేయబోతున్నారు, మీరు కానీ వెళ్ళి పిసిసి అధ్యక్ష బాధ్యతలు తీసుకోండి అని షర్మిల గారికి అయితే ఆ సంకేతాలు ఆ క్లియర్ కట్గా కన్విన్స్ చేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి ఫైనల్గా ఆమె ఆన్సర్ ఏంటి అన్నది ఆమె చెప్పినట్లే మరి రోజు వెయిట్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఖమ్మం నుండి సోనియా గాంధీ గారు కనుక ఫైనల్గా పోటీ చేస్తే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆమె దక్షిణ భారతదేశం నుంచి పోటీ చేస్తూ ఉండడం, అది వాళ్ళకి కాసింత సెంటిమెంట్ కూడా కలిసి వస్తుందని చెప్పి ఈసారి పోటీ చేస్తున్నారు. ఇందిరాగాంధీ గారు లైఫ్ టైంలో రెండు సార్లు దక్షిణ భారతదేశం నుంచి పోటీ చేశారు. సెవెంటీ ఎయిట్లో కర్ణాటక నుంచి చిక్ చిక్ ఏమంటారు చిక్మంగళూరు చిక్మంగళూరు నుంచి పోటీ చేశారు డెబ్బై ఎనిమిదిలో. తర్వాత ఎనభైలో తెలంగాణ మెదక్ నుండి పోటీ చేశారు ఇందిరాగాంధీ గారు. రెండు సార్లు పోటీ చేశారు కర్ణాటక, తెలంగాణ నుండి ప్రస్తుతం చూసుకుంటే. అండ్ సోనియా గాంధీ గారు కూడా తొంభై తొమ్మిదిలో కర్ణాటకలోని బళ్ళారి నుండి పోటీ చేశారు. అప్పుడు సుష్మా స్వరాజ్ గారు తన మీద పోటీ చేస్తే సుష్మా స్వరాజ్ ఓడిపోయారు, సోనియా గాంధీ గెలిచారు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలంగాణలోని ఖమ్మం నుండి పోటీ చేయడం ద్వారా ఒక సెంటిమెంట్ను క్యారీ చేసినట్లు అవుతుంది. తెలంగాణకు లోక్సభ ఎన్నికల్లో ఒక ఊపు వస్తుంది. ఖమ్మం నుంచి పోటీ చేస్తే విజయావకాశాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఖమ్మంలో కాంగ్రెస్ బలంగా ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్ మీద కూడా ప్రభావం చూపుతుంది. ఒకవైపు కొత్తగా షర్మిల గారి నాయకత్వం, మరోవైపు సోనియా గాంధీ గారు అక్కడ పోటీ చేస్తూ ఉండడం, పక్కన కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉండడం, తెలంగాణలో అధికారంలో ఉండడం, ఈ అన్ని అంశాలు కలిసి వస్తాయి. కాబట్టి వెళ్ళి బాధ్యతలు తీసుకోండి. ఖమ్మం నుంచి సోనియా గాంధీ గారు పోటీ చేస్తున్నారు. ఈ సంకేతాలు క్లియర్. మరి షర్మిల గారు తనకున్నటువంటి ఆప్షన్స్ ఏంటో మళ్ళీ అధిష్టానం ముందు పెట్టి ఈ రోజు ఏమైనా మళ్ళీ కన్విన్స్ చేసుకుంటారా అన్న విషయం అయితే చూడాలి.